అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈ ధనుర్మాసం అన్నాళ్ళు నెల రోజులు కూడా కృష్ణయ్య దగ్గర ముగ్గు వేసుకుని గొబ్బిళ్ళు పెట్టుకుని గొబ్బి పూజ చేసుకోవటం నాకు అలవాటండి. మా ప్రాంతంలో ఇప్పుడు ఎవరు గొబ్బిళ్ళు పెట్టట్లేదండి. కానీ ముగ్గులు వేసుకుని నెలవంకని మాత్రం వేసుకుంటారనమాట. అంటే మీ అందరికీ తెలుసు కదా, ఈ నెల రోజులు నెలవంకని ముగ్గుగా వేస్తారు. మన ఇంట్లో, మన పాత ఇంట్లో అంటే ఆనంద నిలయం ఎదురుకుండా మాకు ఒక డాబా ఉంటుంది కదండి, అందులో నాలుగు పోర్షన్లు ఉంటాయి అన్నమాట. అందులో ఉన్నవారు చూడండి చక్కగా ముగ్గులు వేసుకుంటున్నారు. ఇక మన గేటు ముందు పిన్ని గారు ఈ ముగ్గులు వేశారు. ఇవన్నీ కూడా నెలగంట ముగ్గులేనండి. వీటిని నెలగంట ముగ్గులు అని అంటారు. నెల వంక ముగ్గులు, వాటిని నెలగంట ముగ్గులు అంటున్నారని అనుకుంటా. ఇగోండి మన వీధిలో అంతా కూడాని ఈ విధంగా చక్కగా ముగ్గులు వేసుకున్నారు కదా. నేను కూడా ముందు రోజే ముగ్గులు వేసేసుకుంటున్నానండి. ఉదయమే నేను గొబ్బి పూజ చేసుకోవటానికి ఉదయం ముగ్గు వేసుకున్నాను అనుకోండి, వీలవ్వదు, నాకు టైం సరిపోదనమాట. అందుకని సాయంత్రం పూటే ముగ్గు వేసుకుంటున్నాను. అది కూడా ఈ ముగ్గు ఒక్కసారి వేస్తే నాలుగు లైన్లు పడతాయి చూడండి, ప్లాస్టిక్ గొట్టం, దాంతో వేసేస్తున్నానండి. దీంతో ఎంత పెద్ద ముగ్గు అయినా సరే ఈజీగా వేసేసేయొచ్చండి. ఇది హైదరాబాద్లో తీసుకున్నాను, బేగం బజార్లో క్రిందటి సంవత్సరం, యాభై రూపాయలండి. అలానే ఈ నెల రోజులు కూడా కొంచెం గొబ్బిళ్ళు పెట్టడానికి వీలుగా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తాం కదండి, ఇలాంటి పరికరంతో వేస్తే ఇంకా ఈజీగా అయిపోతుంది అనమాట. ఏమండి, పని సులువుగా అవటానికి ఎన్ని రకాల వస్తువులు ఉంటాయో కదండి. అలానే ప్రతిరోజు మేము ఎగ్స్ ఉడకేసుకుంటామండి. మా మరిది గారు వర్కౌట్స్కి వెళ్ళొస్తారు కదా, గ్రౌండ్కి అది వెళ్ళొస్తారు. ఆయన ప్రతిరోజు ఉడకపెట్టిన ఎగ్స్ తింటారనమాట. అట్లానే ఎగ్స్ కూడా మేము ఎక్కువే వండుకుంటాం అన్నమాట. ఈ ఎగ్స్ ఉడకేయటానికి నేను అగారో నుంచి Egg Boiler పౌచ్ తెప్పించానండి. ఇది సంధ్య ఇంట్లో చూశాను అనమాట. జస్ట్ ఎయిట్ మినిట్స్లో ఎగ్స్ కానీ ఉడకేసేయి కానీ, ఎగ్స్ కొట్టి ఉడకేసేయి కానీ అన్నీ కూడా ఈజీగా అయిపోతున్నాయి. ఇది నాకు బాగా నచ్చి తెప్పించా. పెద్ద ప్రైస్ ఏం కాదండి, పెద్ద కాస్ట్ ఏమీ కాదు, త్రిపుల్ నైన్ వెయ్యి రూపాయలు అనమాట. ఇగోండి ఇలా ఉంటుంది అంతే. అడుగునున్న దానిలో మనం ఒక మగ్గిస్తారనమాట వాళ్ళే మెజర్మెంట్కి. ఆ మగ్గుడు నీళ్లు పోసి పైన ఈ ప్లేట్ పెట్టేసి ఎగ్స్ పెట్టుకుని ఉడకేసుకోవటం. ఎగ్స్ కొట్టి ఉడకేసుకోవాలంటే ఇలాంటి బ్లాక్ దానిలో ఉడకేసుకోవటం. ఇంకా ఏమన్నా మామూలు ఈ దుంపలు, కార్ను ఇటువంటివి ఉడకేసుకోవాలంటే ఆ పై దాని మీద పెట్టేసేసి అట్లా ఉడకేసేసుకోవచ్చు అనమాట. నాకు అది చాలా బాగా నచ్చి తెప్పించుకున్నాను. ఏదన్నా కొత్త వస్తువు తెప్పించామనుకోండి, ఇంకా దాన్ని అన్ని రకాలుగా వాడేయాలి కదా మనం. <laughs> ఈవేళ అదే కార్యక్రమంలో ఉన్నాను చూడండి. కిచెన్లో గట్టు మీదే పెట్టాను అనమాట.
ఇగోండి అడుగున నీళ్లు పోసాను. ఎగ్ ట్రే లాంటిది ఇచ్చారు కదా, ఇందులో ఎనిమిది ఎగ్స్ ఒకేసారి పెట్టుకోవచ్చు. మేము నాలుగు పెట్టాంలేండి. అది ప్లగ్ ఆన్ చేస్తే చాలండి. ఇదిగోండి అది ఉంటుందన్నమాట, ఆన్ ఆఫ్. ఆన్లో పెట్టేసుకుని ఉంచుకుంటే సరిపోద్ది. జస్ట్ ఎయిట్ మినిట్స్ అంతే అండి. ఎయిట్ మినిట్స్లో చక్కగా ఉడికిపోతున్నాయి. ఆ లైటు ఆగిపోగానే మనకి ఇక రెడీ అయిపోయినట్టు లెక్క. వెంటనే తీసేసుకోవచ్చండి. ఇగోండి అడుగున మళ్ళీ ఇంకోటి ఏదన్నా పెట్టాలి అనుకుంటే ఇట్లా అడుగున నీళ్లు వేయటం, ఆ మెషర్ ఉంది కదా దాన్ని నీళ్లు పోయటం, ఈ ప్లేట్ పెట్టుకోవటం, ఈ పైన ఉడికించే ఏదైనా అయితే అవి పెట్టుకోవటం. ఇప్పుడైతే నేను ఎగ్స్ ఉడకేయటానికి పెడుతున్నానండి, అంటే పోచ్లాగా అనమాట. దీనిలో కొద్దిగా ఆయిల్ వేసానండి. లైట్గా ఆయిల్ వేసి ఎగ్స్ నాలుగు కొట్టి వేసేసాను. వాటి మీదే కొద్దిగా సాల్ట్, పెప్పరు వెయ్యాలి. పెప్పర్ లేదులేండి, కారం వేసాను. ఉప్పు కారం జల్లేసేసి ఈ దీనిలో పెట్టేసామనుకోండి చక్కగా ఉడికిపోతుంది అనమాట. సాకేత్కి సౌమిత్కి ఇద్దరికి ఇలా తినటం ఇష్టం అనమాట అండి. సంజమ్మ ఇంట్లో చూశాను అన్నాను కదా, చక్కగా ఇందులో కొట్టేసి కొద్దిగా సాల్టును మిరియాల పొడి వేస్తుంది. చక్కగా తినేస్తున్నారండి వాళ్ళు. ఇదిగోండి ఎయిట్ మినిట్స్ అవ్వంగానే చక్కగా ఉడికిపోయిందండి. అంటే మనం టైం ఏమీ చూసుకో అక్కర్లేదండి, అదే లైట్ ఆగిపోతుంది. ఆగిపోతే కనుక చక్కగా ఉడికిపోయినట్టే లెక్క. దీన్ని మనం యాస్టీస్గా ఇలా తినొచ్చు, బ్రెడ్లో పెట్టుకోవచ్చు, కర్రీగా వండుకోవచ్చు. అలానే మా వారు ఈరోజు స్వీట్ కార్న్ తెచ్చారనమాట అండి వస్తువు. ఇంకోటి ఇవి కూడా ఉడికించేద్దాము అని చెప్పి మా వారిని వలవమని ఇచ్చాను అనమాట అండి. చెప్పాను కాండి, మనకి ఏదన్నా కొత్త వస్తువు వచ్చింది అంటే దాన్ని రకరకాలుగా వాడి చూసి సంతోషపడిపోతూ ఉంటాం. దాని ఖరీదు ఎంత ఏంటి ఇవన్నీ కూడా పక్కన పెడితే అది ఇచ్చే సంతోషం, అట్లనే మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది మాత్రం మనకి చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఇగోండి కార్ను లేదా దుంపలు, చిలగడ దుంపలు ఇటువంటివన్నీ ఉంటాయి కదా, పొటాటోస్ వండుకున్న అలాంటివి ఉడకపెట్టే అయినా సరే ఇలా పెట్టేసి ఆ మూత పెట్టితే చాలండి. జస్ట్ మనకి మినిట్స్లో అన్నీ కూడా ఉడికిపోయి రెడీ అయిపోతుందండి. నాకు ఇది చాలా బాగా నచ్చింది. నేను దీని వివరాలు ఈ Agaro Egg Boilerది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, మీకు ఎవరికన్నా కావాలంటే తెప్పించుకోండి. వెయ్యి రూపాయలే కదా, బాగా ఉపయోగపడుతోందండి. నాకు బాగా నచ్చింది. సంజమ్మ కూడా బాగా వాడుతోందని ఇక తెప్పించాను అనమాట. ఇక ఈ ఉడకేసిన కార్నేమో మా మరిది గారు పైన ఉన్నారనమాట. పిలిస్తే పిల్లలు ఎవరితోనో మాట్లాడుతున్నారనమాట. సరే ఆయనకి ఇచ్చి పంపించి, మరి పిల్లలు అందరూ ఉన్నారు కదా, మళ్ళీ ఇంకో కార్ని వలవండి అని చెప్పి మా వారి చేత ఒలిపించి ఇంకోటి ఉడకేసాను. మళ్ళీ మా వారు నేను తినటానికి మరొకటి ఉడకేసుకున్నాం. ఏముందండి, నిమిషాల మీద చెక్క చెక్క అది ఉడికిపోతుంది కదా. చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది నాకు, చాలా సింపుల్గా అయిపోతుంది. కిచెన్లో ఉండవలసిన వస్తువు అండి ఇది. ప్రైస్ కూడా ఎక్కువేం కాదు, వెయ్యి రూపాయలే కాబట్టి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, మీకు ఎవరికి కావాలన్నా తెప్పించుకోండి. అసలు ఇటువంటి వస్తువులతో పని భలే చకచకా అయిపోతూ ఉంటుందండి.
మొన్న మన వాళ్ళు ఎవరో కామెంట్ పెట్టారు, అమ్మ మీకు అసలు టైం ఎలా సరిపోతుంది, ధనుర్మాసం అంటున్నారు, పూజ అంటున్నారు, గొబ్బిళ్ళు అంటున్నారు, ముగ్గులు అంటున్నారు అని చెప్పి. <laughs> వీలైనంత మటుకు ముందు రోజే అరేంజ్ చేసేసుకుంటానండి. అంటే ఈ దీపాల సెట్ ఉన్నది చూడండి, ప్రమిదలు అవి అవి రెండు సెట్లు పెట్టుకుంటాను. ఈవేళ ఒకటి వెలిగించాను అనుకోండి, రేపు మరొక సెట్ వెలిగిస్తా. ఆ తోమి వరం వచ్చినప్పుడు తోమి మళ్ళీ సిద్ధంగా ఉంచుద్ది అనమాట. అట్లానే పూజకి సంబంధించి ఈ అగరబత్తీలని, కర్పూరం బిళ్ళలని, ఒకవేళ చిమ్నీలు అవి బాగాలేదనుకోండి, చిమ్నీలు కూడా ముందు రోజే కడిగించి పెట్టుకుంటాను. చెంబులు ఇట్లా అన్నీ పెట్టుకుంటా. ఆఖరికి హరిదాస్ గారు వస్తారని చెప్పి ఆయనకి గిన్నెలోకి బియ్యము, పండు, చిల్లర కూడా సిద్ధంగా ఉంచుకుంటానండి. ఎలానో ముగ్గులు ముందు రోజే సాయంత్రమే పెట్టేసుకుంటాను వీలైనంత మటుకు. ఒక్కో రోజైతే పొద్దున్నే కూడా పెడుతూ ఉంటాను అనుకోండి, ఎర్లీ మార్నింగ్ లెగిస్తే. వీలైనంత మటుకు సాయంత్రమే పెట్టేసేసుకుంటానండి. ఎందుకంటే పొద్దున్నే లేచి గొబ్బిళ్ళు చేసుకోవాలి కదా, ఆవు పేడను ముందు రోజే తెప్పిస్తాను. నేను మొన్న వీడియోలో వివరంగా చెప్పానండి, మన ఇంటికి వచ్చే గోవుల పేడ బాగోదు, దుర్వాసన వస్తూ ఉంటుందన్నమాట అండి. అందుకని ఫామ్ హౌస్ నుంచి తెప్పిస్తాను అని మన వాళ్ళకి అర్థమై ఉండదు, మళ్ళీ అడిగారనమాట. మేము ఫామ్ హౌస్ నుంచే ఆవు పేడను తెప్పించుకుంటాం అనమాట అండి. ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి పువ్వులు అవన్నీ కూడా ముందు రోజే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకుంటాను కాబట్టి ఉదయమే ఇక గొబ్బెమ్మల్ని చేసుకుని పువ్వులతో అలంకరించుకుని పూజ అది చేసుకుంటాను. అలానే మన పెరట్లో అరటిపళ్ళు ఆఖరి హస్తమండి. ఎంత ఆనందం కలుగుతుందో అండి వీటిల్ని చూసుకుంటే. అంటే ఒకేసారి గెల కొయ్యకుండా హస్తాలు పళాన కోసామన్నమాట. ఇక అడుగుని కూడా బాగానే ఉన్నాయండి సైజు. సాధారణంగా అడుగున గెలలోవి చిన్న చిన్నవి వస్తాయి కదా, కొద్దిగా సైజు ముందు వాటికన్నా చిన్నగానే వచ్చినా కానీ ఇవి కూడా చాలా చక్కగా బొద్దుగా ఉన్న పిల్లల్ని చూసినట్లు అనిపిస్తుంది అనమాట అండి. ఎట్లయినా మన పెరట్లో పూ కాసిన అరటి గెల మన బిడ్డ అంతే కదండి. <laughs> నాకు వీటిని చూసుకుంటే కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాకపోతే ఇవి బాగా మిగలు ముగ్గిపోయి ఇట్లా ముట్టుకుంటే చాలండి ఇట్లా ఊడొచ్చేస్తున్నాయి. ఇగోండి అట్లానే తోలు కూడా ఇట్లాగా పగిలిపోతుంది అనమాట ఆ లోన కండకి. మా వారు వచ్చిన తర్వాత కొద్దిగా బాబు ఈ నాలుగు కట్ చేసి ఇవ్వండి అని అన్న. ఎందుకంటే నేను కట్ చేయాలి అని చూసినప్పుడల్లా సరే ఇట్లా అరటిపళ్ళు ఊడి చేతిలోకి వస్తూ ఉన్నాయి అనమాట అండి. మా వారైతే కత్తితో రెండు రెండు పళ్ళు చొప్పున కట్ చేసి ఇస్తారనమాట. అందుకనే ఈ డ్యూటీ మా వారికి అప్పచెప్పాను. ఇదిగోండి జాగ్రత్తగా రెండు రెండు పళ్ళు చొప్పున కట్ చేసి ఇచ్చారనమాట అండి. అంటే తాంబూలం పెట్టుకోవటానికి వీలుగా కట్ చేసి ఇచ్చారనమాట అండి. ఇక పువ్వుల్ని కూడా అండి, అంటే గొబ్బి పువ్వుల్ని ప్రత్యేకించి నాలుగు రోజులకు ఒకసారి తెప్పిస్తూ ఉంటాను అనమాట. ఇలా బాక్స్లో పెట్టేసి ఒక టిష్యూ పేపర్ కింద పైన వేసేస్తానండి. చక్కగా ఫ్రెష్గా ఉంటాయి, వారం రోజులైనా సరే పువ్వులు పాడవకుండా ఉంటాయి అనమాట అండి. ఈ తెచ్చి చాలా రోజులు అవుతుంది, అయినా సరే చక్కగా ఉన్నాయి. గమనించారా అండి?
అట్లానే తమలపాకులను కూడా ఇట్లా పెట్టుకోవచ్చు. కాకపోతే తమలపాకులు కొంచెం ఇట్లా మెత్తబడినట్లు అవుతాయండి. కవర్లో ఉంచుకోవటమే బెటర్ తమలపాకుల్ని. మిగతా చామంతి పువ్వులు, గులాబీలు ఇవి అనుకోండి కవర్లో పెట్టేసేసే ఫ్రిడ్జ్లో పెట్టేసేస్తాను అనమాట. ఆ బాక్స్ను కూడా ఫ్రిడ్జ్లోనే పెడతా. ఇగోండి పూజ కోసంనని రెండు దీపాల్లోనూ ఒత్తులు వేసేసుకుని, ఆయిల్ వేసుకుని, ఇట్లా కర్పూరం బిళ్ళలు ఇలాంటివి కూడా వేసేసుకుంటాను అనమాట. ఈ సెట్లు రెండు ఉన్నాయి కాబట్టి ఈవేళ దీపం పెట్టింది మరుసటి రోజు తోమటానికి వెళ్ళిపోతుంది అనమాట. ఇగోండి హారతి వెలిగించేది మాత్రం కొంచెం తోమలేదు, అలా నల్లగుంది. పూజ కోసం ముందు రోజే ఏ విధంగా అన్నీ సిద్ధం చేసుకోవటం వలన ఉదయమే నేను గొబ్బిళ్ళు పెట్టుకుని పూజ చేసుకోవటానికి టైం సరిపోతుందన్నమాట అండి. ఒక్కో రోజైతే ఎండపొడ వచ్చేసేస్తుంది కూడా అండి. ఈరోజు అలానే నేను స్నానం చేసి వచ్చేసరికి ఎండపొడ కూడా వచ్చేసేసింది. ఎట్లయినా ఎండ వచ్చే కన్నా ముందే గొబ్బిళ్ళు పెట్టుకుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అలా అని ఒక్కో రోజు అలా కూడా అవుతూ ఉంటుంది. అంటే ఈరోజు ఎందుకో నాలుగు రోజుల నుంచి ముసురుగా ఉంది, ఈరోజేమో పెళపెళలాడతా ఉదయమే ఎండొచ్చింది అనమాట అండి.
சீலையோ நாயக பிள்ளாய் நாராயணமூர்த்தி
నారాయణ మూర్తి
கேசவனை வாடவும் நீ கேட்டே கிடத்தீயோ பேசும் உடையாய்
పాడవు నీ కేటే కిడతీయో ముడా తిరవే
திரவேலோரும் பாவாய். ஆ ஆ ஆண்டாள் திருவடிகளே சரணம்.
ఓం నమ శివాయ మాత. కాశీ వెళ్తున్నామండి. మీకు తోచిన సందాన్ని. ఓం నమ శివాయ.
పువ్వులు చూడండి,
కాశీ వెళ్తున్నామండి. ఓం నమ శివాయ మాత. కాశీ వెళ్తున్నామండి.
మీకు కనిపిస్తున్నాయా? వస్తున్నానండి.
అలాగండి. కాశీ వెళ్తున్నామండి. ఓం నమ శివాయ మాత. కాశీ వెళ్తున్నామండి.
ఏదన్నా పూజ చేసుకున్న వెంటనే ఎవరన్నా గుమ్మంలోకి వస్తే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుందండి. సాక్షాత్తు భగవంతుడే వచ్చాడు అని నేను ఆనందపడుతూ ఉంటా. గోవులు వచ్చినా ఎవరొచ్చినా సరే అండి. అంటే భగవంతుడు మనం ఆనందంగా ఉండటానికి చాలా మార్గాలను ఇచ్చాడండి. వాటిల్లో మనం ఆనందాన్ని వెతుకుని మన జీవనాన్ని ఆనందంగా గడపాలి అనేది నా సిద్ధాంతం. ప్రతి ఒక్కరూ మన సాంప్రదాయాలన్నిటిని అంతో ఇంతో పాటిస్తూ వారి జీవితాన్ని ఆనంద గమనంలో నడిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.